అనకాపల్లి జిల్లా చోడవరం పట్టణంలో గంజాయి తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు పట్టుకున్నారు. ఏజెన్సీ ప్రాంతం నుంచి పెద్ద ఎత్తున గంజాయి తరలిస్తున్నట్లు సమాచారం అందుకున్న పోలీసులు వాహన తనిఖీలు చేపట్టారు. అయితే ఓ కారులో ఉన్న వ్యక్తులు మాత్రం పోలీసుల నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నించి బీభత్సం సృష్టించారు. వేగంగా దూసుకెళ్లి రోడ్డుపై ఆటోను, ద్విచక్ర వాహనాన్ని ఢీకొట్టారు. తర్వాత పెట్రోల్ బంక్ వద్ద కరెంటు స్తంభాన్ని ఢీకొట్టారు. తర్వాత పారిపోయేందుకు ప్రయత్నించిన నిందితులను పోలీసులు వెంటాడి పట్టుకున్నారు. ఘటనలో గాయపడిన వారిని హాస్పిటల్కు తరలించారు. తర్వాత కారులోంచి 240 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. పట్టుపడిన గంజాయి విలువ 30 లక్షలు ఉంటుందని పోలీసులు తెలిపారు. ఈ కేసులో తమిళనాడుకు చెందిన మరో ఇద్దరిని త్వరలోనే పట్టుకుంటామని పోలీసులు తెలిపారు.
నమస్కారం. అనకాపల్లి జిల్లా చోడవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక గంజాయి కారు బీభత్సం చేసిన విషయం అందరికీ తెలిసిందే. దీనికి సంబంధించి వివరాల్లోకి వెళ్తే 21వ తేదీ అనగా నిన్న ఏమైందంటే 16 గంటలకి ఈ ఒక bold beige colour car, Honda City car మాకు on reliable information vehicle checking అనేది స్టార్ట్ చేశారు. సో ఆ వెహికల్ చెకింగ్లో ఈ బెయిజ్ హోండా సిటీ కార్ అనేది చాలా ఫాస్ట్గా ఎవరైతే పెడెస్ట్రియన్స్ ఉన్నారో వాళ్ళందరినీ దాటుకుంటూ చాలా ఫాస్ట్గా వెళ్ళటం జరిగింది. So SI and staff along with mediators doubt వచ్చి ఆ కార్ని స్టాప్ చేయడానికి ట్రై చేస్తే ఆ కార్లో మనిషి ఎవరైతే ఉన్నారో A4 and A5 accused car ఆపకుండా ఈవెన్ స్టాపర్స్ని అండ్ అక్కడున్న పోలీస్ సిబ్బందిని ఈ గుద్దటానికి కూడా ట్రై చేశాడు, హిట్ చేయటానికి. సో వాళ్ళు తప్పించుకున్నారు. అదే ఫాస్ట్లో వెళ్ళేసి ఒక మోటార్ బైక్ మీద ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్ని ఒక ఆటోని హిట్టించి అక్కడే ఉన్న ఒక పోల్, ఎలక్ట్రికల్ పోల్ ఏదైతే ఉందో దాన్ని కూడా గుద్దటం జరిగింది. గుద్దేసి కార్లోంచి ఆ అక్యూజ్డ్ పారిపోవడానికి ప్రయత్నించారు. అప్పుడు CI Chodavaram, SI Naga Karthik Chodavaram and their staff వాళ్ళ వెనక చేసి చేసి వాళ్ళని పట్టుకోవటం జరిగింది. వాళ్ళ ప్రెజెన్స్లో వెహికల్ చెక్ చేయగా ఒక 240 kgs ganja ఏదైతే ఉందో అది దొరకటం జరిగింది. దీని ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ప్రకారం A4, A5 రాజస్థాన్కి చెందిన వాళ్ళు అండ్ A4, A5 రాజస్థాన్కి గాంజా క్యారీ చేయడానికి వెహికల్ ఏదైతే ఉందో అది తీసుకురావటం జరిగింది. దీని సోర్స్ అండ్ డెస్టినేషన్స్ ఎక్కడెక్కడికి వెళ్ళాలి, ఎవరి ద్వారా వెళ్తుంది, ఇవన్నీ ఇంకా ఇన్వెస్టిగేట్ చేసి పట్టుకోవాల్సి ఉంది. దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతూ ఉంది. సో ఈ టోటల్ ఇష్యూలో మాకు ఒక 240 kgs ganja, ఒక హోండా కార్, తర్వాత ఒక mobile phone, Realme mobile phone and ఈ ఫేక్ రిజిస్ట్రేషన్ ప్లేట్స్ ఏపీవి రాజస్థాన్వి మాకు దొరకటం జరిగింది. దీనికి సంబంధించి మా పోలీస్ సిబ్బంది పైన కూడా వాళ్ళు యాక్సిడెంట్ చేసి చంపడానికి ప్రయత్నించారు కాబట్టి 307 read with 34 కూడా మేము రిజిస్టర్ చేయడం జరుగుతుంది.
ముద్దాయిలు ఎంతమంది దొరికారు మేడం?
ఒక ఇద్దరు ముద్దాయిలు దొరికారు. మిగతా వాళ్ళే కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. ఇంట్రాగేట్ చేసి ఇంకా వివరాలు ఏమన్నా ఉంటే మీకు తెలియజేస్తాం.